ఒక కామెంట్ అడ్రస్ చేస్తూ మొదలు పెడతానండి. It's actually very good comment. చాలా రెగ్యులర్గా చూస్తారు ఈయన. ఆయన పేరు అచ్యుత కృష్ణ. ఆయన్ని ముఖ్యంగా అభినందించాలి, ఎందుకంటే ఆయన పెట్టే కామెంట్స్ అన్ని చూస్తే it seems like he's if not Trump మద్దతుదారుడు కాకపోయినా కానీ కొంత ప్రో ట్రంప్ ఉంది, యాంటీ ట్రంప్ అనే ఒక వర్గం ఉందా. అతన్ని అలా క్యారెక్టరైజ్ చేయొచ్చేమో నాకు తెలియదు తను పెట్టే కామెంట్లో. ఎందుకంటే ట్రంప్లో ఆయన పెట్టే కామెంట్స్లో ట్రంప్ని విమర్శించడం కూడా కనపడుతుంటాయి. నేను అలాంటి వాళ్ళు చెప్పి నేను వింటాను, ఎందుకంటే ముఖ్యంగా అభినందించాలండి. ఇప్పుడు నేను పెట్టే వీడియోలు, నేను పెట్టే కాంటెంట్ అంతా యాంటీ ట్రంప్ చాలా ఉంటుంది. It's not all of it, people characterize it that way. కానీ యాంటీ ట్రంప్ చాలా ఉన్నప్పటికీ నేను నిజాలు, వాస్తవాలు, ఆధారాలతోనే చెప్తాను. కాకపోతే నాకు నోటి దోల ఎక్కువై తిడతాను. అది మన ఇద్దరు మిత్రులు ఒక ఆయన చెప్పారు, కొంచెం ఆయన ఏంది ప్రొఫెసర్ అయ్యింది తిడుతున్నారు అనేది నాకు బాగానే వస్తుంది. సరే ఎప్పటికో మారుతాను, కానీ ఇప్పటికైతే ప్రయత్నాలు మాత్రమే చేస్తాను. సరే, ఈ అచ్యుత కృష్ణ గారి కామెంట్ ఏంటంటే, ఆయన చాలా నిజాయితీగా కూడిన ఒక కామెంట్ పెట్టాడు. ఇప్పుడు మనం మాట్లాడింది ఏది H1Bకి సంబంధించింది, అంటే ఎంటైర్ లాస్ట్ షో అంతా H1Bకి సంబంధించిందే. దాని గురించిన కామెంట్ ఏంటంటే, ఇది ఒక సాధారణ ప్రశ్న. 1995, 2000, 2008, 2019లో తెలుగు ప్రజలు, ముఖ్యంగా కొన్ని కన్సల్టెన్సీ కంపెనీలు H1B కార్యక్రమాన్ని దుర్వినియోగం చేశాయి. డెంటల్ మరియు వెటర్నరీ డాక్టర్లు కూడా సత్యనాదెళ్లలాగా మారి అమెరికాకు వచ్చి $100,000 శాప్ కన్సల్టెన్సీలు మొదలుపెట్టారు. అంటే నేను స్వేచ్ఛానువాదం చేస్తున్నాను, ఇంగ్లీష్లో రాశారు.
Free form. Okay.
Yeah, USA ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు నియామకం చేస్తున్న $100,000 ఫీజు గురించి మనం ఎందుకు గోల చేస్తున్నామని ఆయన అడుగుతున్నారు. మరి ట్రంప్ని ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నాం? ఇప్పటి వరకు తెలుగు కన్సల్టెన్సీ కంపెనీలు అమెరికా నుంచి ఎవరైనా ఫిర్యాదు చేశారా? మీరందరూ ట్రంప్ నిర్ణయాల గురించి ఆందోళన చెందుతున్నారు, అయితే మన తెలుగు ప్రజలు ఇక్కడ బిజీగా ఉన్నారు అని రెండు ఏదో యూట్యూబ్ వీడియోలు, అంటే ఇట్లాగే అభిప్రాయ వేదికలు ఎవరో రెండు పెట్టారు. నేను ఒకదాన్ని కొంచెం 2 నిమిషాలు చూశాను. నేను అది పూర్తిగా చూసే ఓపిక నాకు ఓపిక కాదు, చూడలేను అని చెప్పి నేను గమనించాను. ఎందుకంటే they started off in a very bad premise. దానికి నేను సమాధానం చెప్పదలుచుకున్నాను. ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు ఆయన. సారాంశం ఏంటంటే, మన తెలుగు ప్రజలు ముఖ్యంగా కన్సల్టెన్సీలు పేర్లు పెట్టి అది చేసి ఇది చేసి చాలా దుర్వినియోగం చేశారన్నారు. 100% right, very valid point. నేను ఒకటి చెప్తాను, ఒక ఎనాలజీతో మొదలు పెడతాను. సరిగ్గా 100% అతకదు కానీ మెజారిటీ అతుకుతుంది. ఇప్పుడు మీరు వాషింగ్టన్ డీసీలోకి I-66 నుంచి వాషింగ్టన్ డీసీలోకి వెళ్ళగానే మీకు కుడి పక్క ఎడమ పక్క ఎక్కడో చోట ఎడమ పక్కన స్టేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడే మార్కో రూబియో కూర్చుంటాడు. జస్ట్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఉండేది స్టేట్ డిపార్ట్మెంట్, జార్జ్ వాషింగ్టన్ university దగ్గర. అక్కడ రైట్ సైడ్ నేను ఎప్పుడు వెళ్ళినా కానీ హోమ్లెస్ వాళ్ళు ఉంటారండి. వాషింగ్టన్ డీసీలోకి డిగ్నిటరీస్ వస్తారు, అన్ని రకాల విదేశీ నాయకులు వస్తారు, అందరూ వస్తారు. అటువంటి వాళ్ళలో మీరు అసలు మెయిన్ లోపలికి let's say Dallas airport నుంచి అక్కడికి వచ్చారు అనుకోండి, అందరూ హెలికాప్టర్లో వెళ్ళరు, అదే దారి మెయిన్. డీసీలోకి ఎంటర్ అవగానే అంతమంది హోమ్లెస్ ఉన్నారనుకోండి. ఇప్పుడు ఈ రోజు హోమ్లెస్నెస్ అనేది కాలిఫోర్నియాలో పెద్ద ప్రాబ్లం, డీసీలో కూడా కొంత ఉంది, కాలిఫోర్నియాలో ఉన్నంత లేదు. నేను దాదాపు 10 ఏళ్ల క్రితమే టెన్సీ వెళ్ళాను. నేను అసలు ఫస్ట్ వచ్చిన స్టేట్ నాక్స్విల్ టెన్సీలో. ఇది అంతా ఏదో బ్లూ సిటీస్లో ప్రాబ్లం అని చెప్పి మీకు అందరూ తీవ్రతరంగా చెప్తారు. నేను ఉన్న నాక్స్విల్ టెన్సీ అది రెడ్ అమెరికాకి నడిబొడ్డు టెన్సీ. అందులో నాక్స్విల్లో ఇక్కడ నేను చూసిన దానికంటే ఎక్కువ కనపడింది నాకు హోమ్లెస్నెస్ నాక్స్విల్ టెన్సీలో 10 ఏళ్ల క్రితం. I don't know how things are, I can only imagine they're worse. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, హోమ్లెస్నెస్ అనేది ఒక ప్రాబ్లం. హోమ్లెస్నెస్ కి సంబంధించి రిపబ్లికన్స్ దగ్గర చాలా తీవ్రమైన పథకాలు ఉన్నాయి. గాడ్విన్ రూల్ అని ఒకటి ఉంది. గాడ్విన్ రూల్ అంటే అసలు హిట్లర్ కి నాజీ జర్మనీకి కంపారిజన్ తీసుకొస్తే you lose in your argument అనేది ఒక గాడ్విన్ రూల్ ఉంది. అయినప్పటికీ తీసుకురాదలుచుకున్నాను ఇక్కడ, ఎందుకంటే నాజీ జర్మనీలో హోమ్లెస్ వాళ్ళు చాలా లెస్సర్ హ్యూమన్ బీయింగ్స్ అని, వాళ్ళు బతకడానికి అనవసరం అన్నట్టుగా ప్రాపగాండా చేశారు నాజీలు. ఓకే, ఆ లెవెల్లో లేదు కానీ ప్రాపగాండా. హోమ్లెస్నెస్ ఇప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టాను, Brian Kilmeade, he wanted to kill the homeless people అంటే చాలా సీరియస్ గానే చెప్పాడు.
Billions of dollars to mental health and the homeless population. A lot of them don't want to take the programs. A lot of them don't want to get the help that is necessary. You can't give them a choice. Either you take the resources that we're going to give you, and or you decide that you're going to be locked up in jail. That's the way it has to be now.
Or involuntary lethal injection or something.
Yeah.
Just kill them.
Yeah, Brian, why did it have to get to this point?
Right. I would say this. We're not voting for the right people. In North Carolina, wake up.
తర్వాత అపాలజీ చెప్పాడు ఫాక్స్ లో హోస్ట్ బ్రయన్ కిల్మీడ్ అని. అంటే ఆ రెటరిక్ ఉంది హోమ్లెస్ గురించి. Now we all agree homelessness is a problem, right? Who is going to condone homelessness కదా? దాన్ని సాల్వ్ చేయాలని అనుకుంటాం కదా, అంతే కదా? కాదు, let us సే ట్రంప్ ఈ బ్రయన్ కిల్మీడ్ చెప్పిన ప్రిస్క్రిప్షన్ తీసుకుని వాళ్ళందరినీ రౌండ్ అప్ చేసి చెప్పాడు అనుకోండి. మీరు హోమ్లెస్నెస్ ప్రాబ్లం ఉన్నప్పుడు హోమ్లెస్నెస్ గురించి మాట్లాడకుండా ట్రంప్ వాళ్ళని రౌండ్ అప్ చేసి చంపుతున్నాడంటే మీరు ఎందుకు అభ్యంతరం పెడతారని నన్ను అడిగితే, ఏమండి మీ వాదనలో ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు ఈ H1B వైలేషన్సే తీసుకుందాం. ఇండియన్ కన్సల్టెన్సీస్ విపరీతంగా అబ్యూస్ చేశారు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మేము ఉండే చోట ఇక్కడ మినర్వా రెస్టారెంట్ అని ఒకటి ఉండేది. నేను ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు రెగ్యులర్గా అక్కడ భోంచేసేవాడిని, లంచ్ బఫేకి వెళ్ళేవాడిని. తన ఓనర్ కూడా నాకు పరిచయమే. ఏదో కహానీలు అక్కడక్కడ వింటూ ఉంటాం, వీళ్ళంతా అబ్యూజ్ చేస్తున్నారు H1B అని వింటూ ఉంటాం. కానీ ఏమైంది, FBI అతని తలుపు తట్టే వరకు వచ్చింది. ఇప్పుడు అతను ఏం చేశాడు, అతను వీసాలోనే ఉన్నాడు, వీసాలో ఉండి ఒక కంపెనీ పెట్టాడు. ఆ కంపెనీ ఒక అమెరికన్ సిటిజన్ ఎవరో పాపం ఆయనకి ఏం తెలియదు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆయన పేరు మీద పెట్టారు. ఆయన పేరు మీద పెట్టి కుక్కులకి వాళ్ళకి వీళ్ళు హైటెక్ జాబ్స్ అని చెప్పి తీసి వాళ్ళకి తీసుకొచ్చారు అతను.
జీతాలు ఇవ్వడం మొదలుపెట్టారు.
ఈ స్టోరీ అప్పుడు చాలా చాలా న్యూస్లో వచ్చింది. FBI వాళ్ళు వచ్చి ఇండియన్ సిటిజన్ ఈయన అరెస్ట్ చేశారు, గగ్గోలు పెట్టారు. ఈయన ఏం చేశాడు, నంద్యాల పారిపోయాడు.
So it's okay, problem ఉంది, but FBI did something with that in that case. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఎంత ఉంటుందండి, సాల్వ్ చేయగలిగిన కెపాసిటీ ఇంతే ఉంటుంది ప్రభుత్వానికి. ఇలా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ తీసుకొచ్చి అది, సో నేను ఈ హోమ్లెస్నెస్ ఎనాలజీ తీసుకొచ్చి ఈ ప్రాబ్లం ఉంది, దీన్ని అక్నాలెడ్జ్ చేయట్లేదు కాబట్టి somehow anti Trump ఈ somehow they are bad. No, that is not what they are saying. That's not at least what I am saying. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇది ఒక జ్వరం అయితే జ్వరానికి మందేస్తే పోతుంది. డాక్టర్ ట్రంప్ వచ్చి ఏమంటాడు, ఇది జ్వరం కాదు, వీడి కాలు పుచ్చిపోయింది, కాలు తీసేస్తాం, లేకపోతే మెడ దగ్గర ఏదో తేడా వచ్చింది మెడ నరికేస్తాం అంటున్నాడు. ఇప్పుడు ఏది ఎక్కువ ప్రమాదకరం అండి? President Trump comes up with a solution which is not a fix for this problem. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ని విమర్శిస్తే అదెందుకు విమర్శించలేదు అన్న మాట అంటారు చూసారు, అది it's a classic whataboutism. ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ 1600 మందిని విడుదల చేశారంటే బైడెన్ వాళ్ళ అబ్బాయిని విడుదల చేయలేదా? It's like total.
They are two different things and both should be condemned in their own right.
Okay, మీకు ఇస్తున్నాను ఫ్లోర్, చెప్పండి.
అంటే సార్, అంటే H1Bని అబ్యూజ్ చేస్తున్నారు అనే దాంట్లో డౌటే లేదు సార్ మీరు చెప్పినట్టు. అంటే ఎక్కడి వరకు వెళ్ళిందంటే అండి, ఈ మధ్య నేను వింటున్నది ఏంటంటే లాస్ట్ టైమ్ ట్రంప్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ H1B salaries అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. దాన్ని పెంచుదాం అని చెప్పి సిటీ వైడ్‌గా ఒక్కొక్క సిటీకి ఇంత అని చెప్పి పెంచారండి దాన్ని. పెంచితే ఇప్పుడు H1B majorly Indian consulting companies, Indians own చేసే కన్సల్టింగ్ కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే, ఓ మోహన్ గారికి ఈ జాబ్‌కి నేను 90,000 ఇవ్వాలి. కానీ నేను 90,000 ఇవ్వటం నాకు కష్టము. కాబట్టి ఏం చెప్తానంటే మోహన్ గారికి, మోహన్ గారు మీకు అఫీషియల్‌గా 90,000 జీతం ఇస్తాను. దీంట్లోంచి ఈ 15,000 20,000 నా గుంటూరులో పలానా మనిషికి మీరు ప్రతి ప్రతి సంవత్సరం ఇవ్వండి అని చెప్పి ఆ అండర్ వర్కింగ్ కూడా చేస్తున్నారు. అంటే అబ్యూజ్ జరుగుతుందా అంటే 100% అబ్యూజ్ జరుగుతుంది మీరన్నట్టు. కాకపోతే ఆ అబ్యూస్‌ని ఎలా తగ్గించాలి అనేది గవర్నమెంట్ ఆలోచించుకుని గవర్నమెంట్ చేయాల్సిందే తప్ప, మీరు నేను చర్చించుకుని దాన్ని రిజాల్వ్ చేసే పరిస్థితి కాదది. అంటే ఇది స్టడీ చేస్తున్నారు. ఆళ్ళు రిపోర్ట్‌లు చూస్తున్నారు. ఆళ్ళు చేస్తున్నారు. They have to work on it. దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. అంటే
అంటే దాన్ని తప్పుపడతాం కాదు, నేను అనేది ఈ వాదనలో ఉన్న లోపాలు నేను చూపిస్తున్నాను. ఈ వాదనలో ఉన్న లోపం ఏంటంటే, ఇప్పుడు ఈ H1B violations అనేది ఒక పాలసీ ఫిక్స్ ఉండాలి, ఎన్ఫోర్స్మెంట్ ఫిక్స్ ఉండాలి.
100% లోపాలు ఉన్నాయి సార్. అంటే 100%
అంతేకాదు H1Bనే లేపేస్తాం, దానివల్ల ఉపయోగం కూడా ఏమీ లేదని చెప్పేది. ఇప్పుడు హోమ్లెస్ వాళ్ళందరినీ రౌండప్ చేసి గోడకి వెనక్కి తిరిగి నిలబడండి అని చెప్పి కాల్ చేయటం దానికి దీనికి it's like an extreme stretch of an analogy, కానీ అదే జరుగుతుంది ఇక్కడ.
ట్రూ. అంటే మీరు అంటే దాన్ని వాలిడేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైడ్స్ కూడా అవుతాయి సార్ ఇక్కడ. అంటే ఇప్పుడు ఈ H1B consulting companies మీద మీరన్నట్టు మొన్న ఆయనకి FBI వచ్చినట్టుగా చాలా H1B companies మీద కూడా రైడ్ అవుతాయి. రైడ్ అయినప్పుడు మీ మీ పే చెక్ మీద ఎంతమంది ఉన్నారు? ఎంతమంది పే చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? అని రెగ్యులర్‌గా ఆడిటింగ్ అన్నీ అవుతుంటాయి సార్. అంటే ప్రాసెస్‌లు ఉన్నాయి. ఆ ప్రాసెస్‌లని అంటే ట్రంప్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ వాడతారు. వేరే గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ ప్రయారిటీస్ బట్టి కొంచెం తక్కువ వాడొచ్చు.
అంటే ఆర్గ్యుమెంట్ నేను నా ఫోకస్ ఏంటంటే, ఇప్పుడు if you realize that that is a I mean, the fact that H1B abuses ఉన్నాయి అనేది వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ అనేది ఇద్దరం చెప్తున్నాం. ఈ రెండిట్లో ఏది వ్యాలిడ్? సారీ, ఇది ప్రాబ్లము. ట్రంప్ క్యూర్ పెద్ద ప్రాబ్లం అని నేను అంటున్నాను. ఇప్పుడు దీన్ని అడ్రస్ చేయొద్దని నేను అంటలా, అది చేసే పద్ధతి తప్పు అని నేను చెప్తున్నాను. ఈ రెండిట్లో ఏది పెద్ద ప్రమాదం ఇప్పుడు అంటే ప్రజాస్వామ్యానికి ముప్పు తెచ్చేది ట్రంప్ చేసేది. ఈ H1B వ్యవస్థ వల్ల ఇప్పుడు కొంత ఇక్కడ అక్కడ అబ్యూజులు అవుతున్నాయి కానీ మొత్తం వ్యవస్థ అంతా నాశనం కావట్లా. ట్రంప్ చేసే దాని వల్ల వ్యవస్థ అంతా నాశనం అవుతుంది.